అతివేగంగా వాళ్ళని నెట్టేసుకొని పారిపోవటం జరిగింది. వాళ్ళని వెంబడించి పట్టుకోగా వాళ్ళ దగ్గర గంజాయి దొరికింది. దాని మీద దర్యాప్తు చేస్తున్నాము. పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తాం.
ఎన్ని కేజీలు ఉండొచ్చండి?
సుమారు
చెప్తాం. సుమారు వెయిట్ చేసి దర్యాప్తులో చెప్తాం.
అది ఏ ఊరు నుంచి ఎక్కడికి వెళ్తారు సార్?
వీళ్ళు సీలేరు నుంచి తెస్తున్నారని మా ప్రాథమిక దర్యాప్తులో తెలిసింది. అది పూర్తి సమాచారం మీకు తొందరలో వెల్లడిస్తాం.
పేర్లు ఏమన్నా చెప్తారా సార్? వాళ్ళ పేర్లు, యువకుల పేరు.
ఇట్లా ప్రెస్ మీట్ ఉంటది కదా, దాంట్లో చెప్తాం. పేర్లే చెప్పు. బ్యాగులు
బ్యాగ్ ఎంత ఉండొచ్చండి?
బ్యాగ్ వచ్చి ఎన్ని కిలోలు?
బ్యాగ్ ఒక్కొక్కటి 2 kgs ఉంది. మొత్తం అట్టాటి 49 దొరికాయి. వాటిని వెయిట్ చూసి మొత్తం దర్యాప్తులో మేము చెప్తాం.
49 బ్యాగులు.